అంటే ఇప్పుడు రాజకీయాలు అంటేనే ఇప్పుడు మనం పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది ఏపీలో. ఇప్పుడు వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ ఇద్దరికి మధ్య వర్సెస్ జరుగుతుంది, అంటే ఇద్దరికి పోటీ జరగబోతుంది అని ఒక వార్త ఇవాళ పొద్దున విన్నాము.
అంటే ఒకటండి, ఇప్పుడు వాళ్ళ కుటుంబ విషయాల్ని అది రాష్ట్ర రాజకీయంగా చూడటం మన దౌర్భాగ్యం అండి. First and foremost thing
First చేసిండ్రు కదా, వాళ్ళే చేశారు కదా.
అది. ఇప్పుడు అదే నేను అనేది, వాళ్ళ కుటుంబ ఇష్యూని రాజకీయ రాష్ట్రం మీద రుద్ది అది రాష్ట్రం రాజకీయానికి అది అవసరం అన్నట్టు చూపించడం ఏంటి అసలు? వాళ్ళ కుటుంబంలో ఎవరు ఎలా ఉంటే మనకెందుకండి? కుటుంబ గొడవల్ని తీసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తు మీద పెడతారా మీరు? మీ కుటుంబంలో ఆధిపత్యం కోసము, ఒకళ్ళ మీద ఒకళ్ళు పై చేయి సాధించడం కోసము తీసుకొచ్చి మీ అభిప్రాయాల్ని జనాల మీద పెట్టి రుబ్బుతారా? అభివృద్ధి లేకుండా, డవ దాన్ని ఏమంటారు డెవలప్మెంట్ లేకుండా, ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విభజన హామీలు సాధించకుండా, ప్రత్యేక హోదా సాధించకుండా, పోలవరం పూర్తి చేయకుండా, రైల్వే జోన్ గురించి మాట్లాడు. ఇప్పుడు విజయమ్మ గారు కానీ షర్మిల గారు కానివ్వండి, వాళ్ళు మాట్లాడగలిగితే పాపం కడపలో స్టీల్ ప్లాంట్ ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ లేదు. దాన్ని పూర్తి దాన్ని ఎలా పూర్తి చేసి కనీసం కడప వాసులకి ఎలా ఉపాధి కల్పిస్తారో చెప్పమనండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ చేస్తే సరే చేసుకోండి, వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇష్టం, ఎవరో వాళ్ళకి సీట్లు ఇస్తే వాళ్ళు పోటీ చేసుకుంటారు. వాళ్ళు కడప స్టీల్ ప్లాంట్ని ఒక డెడ్ లైన్ పెట్టి ఏ డెడ్ లైన్కి పూర్తి చేసి ఎంతమందికి ఉపాధిస్తారో చెప్పమనండి వాళ్ళని. అది లేదు వాళ్ళకి అసలు. వాళ్లకు అలాంటి ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలి, లోకల్గా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, లోకల్గా డెవలప్మెంట్ అనేది ఉంది. ఒకళ్ళ మీద ఒకళ్ళ పోటీ, ఆధిపత్యం, ఆ కుటుంబ ఆధిపత్యాన్ని తీసుకొచ్చి రాష్ట్రం మీద రుద్దుతున్నారు వాళ్ళు. దానివల్ల రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిపోయింది. ఇప్పుడు
ఇప్పుడు సీఎం జగన్ విషయానికి వస్తే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అన్నారు మీరు. ఈ స్టీల్ ప్లాంట్ మీరు అయితే ఏ విధంగా చేసేవాళ్ళు, అంటే ఏ విధంగా చేస్తారు? అంటే దాన్ని అభివృద్ధి కానీ ఎంప్లాయ్మెంట్ కానీ, ఈ కడప స్టీల్ ప్లాంట్ అన్నారు కదా, దాన్ని మీరు ఎలా చేస్తారు? అంటే రెక్టిఫై చేస్తారు ఆ సమస్యని?
రెక్టిఫై ఏం లేదండి, సెంటర్ నుంచి రావాల్సిన అన్ని రాయితీలు దాన్ని తీసుకొచ్చేసి ఈ స్టీల్ ప్లాంట్ని సకాలంలో పూర్తి చేయగలగాలి కదా. అది సెంటర్ బా బాధ్యత, అది పూర్తి చేయాల్సింది. విభజన హామీలో పొందుపరిచారు దాన్ని. కనీసం వెళ్ళి అడగగలగాలి కదా సెంట్రల్ గవర్నమెంట్ని, బాబు ఇది మాకు ఇస్తామని చెప్పారు, మీరు ఇవ్వండి, కంప్లీట్ చేయండి, మా ప్రాంత అభివృద్ధికి తోడ్పాటును అందించండి అని అడగాలి కదా వీళ్ళు.
అవును, అయితే అడుగుతలేరు అని అంటారు.
సొంత జిల్లాకే ఏం చేయలేని వాళ్ళు అండి వీళ్ళు. సొంత జిల్లాకే ఏం చేయని వాళ్ళు రాష్ట్రానికి ఏదో ఎలా ఉద్ధరిస్తారు వీళ్ళు అసలు? ఇప్పుడు షర్మిల గారు ఉన్నారండి.
అయితే ఇప్పుడు
షర్మిల గారు నిజంగా ఆంధ్రప్రదేశ్కి చాలా ద్రోహం చేశారు ఆవిడ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కుంటు పడిపోయి ఒక అస్తవ్యస్తమైన పరిపాలన నడుస్తుందంటే దానికి ఆవిడ కాంట్రిబ్యూషన్ ఉంది. మా అన్నని గెలిపించండి, మా అన్న వదిలిన బాణాన్ని నేను ముందుకొచ్చింది ఆ రోజు. కొంతమంది అమాయక జనాలు నమ్మేసి ఓట్లేసేశారు. ఈరోజు ఆ ప్రస్తావనే తీసుకురాకుండా ఆవిడ కాంట్రిబ్యూషన్ లేదన్నట్టుగా బిహేవ్ చేస్తుంది ఆవిడ, తప్పది. ఆవిడ ఆవిడ కాంట్రిబ్యూషన్ చాలా, ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక అస్తవ్యస్తమైన పరిపాలనకి ఆవిడ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఫస్ట్ దానికి ఆవిడ క్షమాపణ చెప్పాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.
ఈరోజు వాళ్ళ అన్న ఫెయిల్యూర్స్ మీద విమర్శిస్తుంది, okay, that is welcome thing. But thing ఏంటంటే వాళ్ళ అన్న తప్పులు చేసేదానికి ఆస్కారం కల్పించిన దాంట్లో ఈవిడ ప్రమోషన్ ఎక్కువ ఉంది ఆ రోజు. ఖచ్చితంగా ఆవిడ దాని గురించి కూడా మాట్లాడాలి. ఫస్ట్ క్షమాపణ చెప్పాలి ఆవిడ ప్రజలకి. మా అన్నని ఓటేసి గెలిపించండి అని నేను తప్పు చేశాను, మా అన్న ఇలా చేస్తాడని తెలియలేదు నాకు అని క్షమాపణ చెప్పి తర్వాత మీరు ఫైట్ చేయండి మీ అన్నకు అగెనిస్ట్గా. మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ అది చెప్పాలి మీరు.
అయితే ఇప్పుడు మనం ys jagan విషయానికి వద్దాం. ఇప్పుడు అక్కడ ఎడ్యుకేషన్ బాగా డెవలప్ చేశారు, స్కూల్స్కి యూనిఫామ్ లాంటి ట్యాబ్లు, అమ్మ ఒడి అని చెప్పి తీసుకొస్తాం.
యూనిఫామ్ ఇస్తే ఎడ్యుకేషన్ కాదండి, బెంచీలేస్తే అమ్మ అమ్మ అమ్మఒడిస్తే ఎడ్యుకేషన్ కాదు. క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా ఉన్నారా చెప్పండి.
లేరంటారా?
క్వాలిఫైడ్ టీచర్స్ ఎన్ని డిఎస్సీలు రిక్రూట్మెంట్ నేను వచ్చిన తర్వాత టీచర్స్ రిక్రూట్మెంట్ కోసం ఎన్ని డిఎస్సీ నోటిఫికేషన్లు ఇచ్చారండి?
అంటే మనం ఆ అమ్మాయి
నేను
ఇవ్వలేదు, ఇచ్చారని నేను కూడా అనుకోవట్లేదు, ఇవ్వలేదు.
ఇవ్వలేదండి. టీచర్ లేకుండా ఎడ్యుకేషన్ ఎవరు చెప్తారు పిల్లలకి? ఎన్ని స్కూళ్ళు మూతపడుతున్నాయో తెలుసా మీకు? నాడు నేడు అంటున్నారు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులతో చేస్తున్నారు తప్ప రాష్ట్రం నిధులతో రాష్ట్ర ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ అంటే ఒక్కటి చెప్పమనండి వీళ్ళని. అసలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్న చిన్నపాటి ఏదైనా మీరు చెప్పిన నాడు నేడు కానీ, హెల్త్ వెల్నెస్ సెంటర్లు కానివ్వండి, లేకపోతే గ్రామ సచివాలయాల నిర్మాణం కానివ్వండి, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బుతో చేస్తున్న తప్ప రాష్ట్ర నిధుల నుంచి జరుగుతున్న డెవలప్మెంట్ అనేది శూన్యమండి. మీరు ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి చూడండి, వెల్నెస్ సెంటర్స్ అంటే ఆయుష్మాన్ భారత్లో పార్ట్ అది. గ్రామ సచివాలయాలు Mahatma Gandhi National Rural Employment Guarantee Act కింద వచ్చిన ఫండ్స్తో నిర్మిస్తున్నారు వీళ్ళు.
ఓకే. ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చారు కదండి, కొత్తగా తీసుకొచ్చి ప్రతి ఇంటికి ఒక వాలం అంటే ఓ యాభై మందికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి పెట్టారు కదా కుటుంబాలు.
వాలంటీర్లు
అంటే
అది డెవలప్మెంట్ కాదు కదండి.
కానీ
వాలంటీర్ వాలంటీర్లు వాళ్ళు వాలంటీర్స్ అండి, అది రెగ్యులర్ జాబ్ కాదు వాళ్ళది. గవర్నమెంట్ మాత్రం వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ లేదు. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే మీ పార్టీ పథకాల్ని ప్రమోట్ చేసేదానికి వాడుకుంటున్నారు తప్ప అది ఏమైనా రెగ్యులర్ జాబ్?
లేదంటారా?
వాలంటీర్ అని మీరే అంటున్నారు, వాలంటీర్కి జాబ్ సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది అసలు?
అవును
గవర్నమెంట్ మారితే వాళ్ళు ఉండరు,
అవును.
అది రెగ్యులర్ జాబ్ కాదు కదా. రెగ్యులర్ జాబ్ అయితే చెప్పండి, మీరు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చి ఎన్ని వేల ఉద్యోగాలు కంప్లీట్ చేశారో చెప్పండి. ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వచ్చేసరికి మా పార్టీ ఒక you know ఒక మహత్తరమైన యాక్షన్ ప్లాన్తో వచ్చింది. ఎవ్రీ ఇయర్ జనవరి ట్వంటీ సిక్స్త్న గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుందండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది, సెప్టెంబర్ ఫిఫ్త్న ఎవ్రీ ఇయర్ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, అండ్ అక్టోబర్ థర్టీ ఫస్ట్న ఎస్ఐ కానిస్టేబుల్స్ నోటిఫికేషన్ వస్తుంది. అసలు వీళ్ళు ఇలాంటి ఒక ఆలోచన ఉందా వీళ్ళకు? చేశారా పోనీ ఇలా ఏమన్నా? సెప్టెంబర్ ఫిఫ్త్ ఎందుకు డిఎస్సి అన్నాము? టీచర్స్ డే కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి టీచర్స్ రిక్రూట్మెంట్ చేస్తాము. First home minister of India, father of civil servants Sardar Vallabhbhai Patel గారి జయంతి రోజున ఎస్ఐ కానిస్టేబుల్స్ నోటిఫికేషన్తో వస్తున్నాము. రిపబ్లిక్ డే రోజున వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్త్న గ్రూప్ వన్ నోటిఫికేషన్. అలా ఒక్కొక్క మాకు ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ఉంది. వీళ్ళకి ఏమన్నా ఉందా అలా? వీళ్ళు అసలు వీళ్ళ మ్యాన్ గతంలో వీళ్ళ మేనిఫెస్టోలు ఇలా పెట్టారా? మహా అయితే రేపు వీళ్ళు మా మేనిఫెస్టోని కాపీ కొట్టేస్తారు వీళ్ళు.
మేబీ.
కొడతారు, అందులో డౌటే లేదు. ఎందుకంటే వీళ్లకు అంత పరిజ్ఞానం లేదు. ఇంత హోలిస్టిక్ మేనిఫెస్టోను ప్రిపేర్ చేసి అంత పరిజ్ఞానం ఉన్నోళ్ళు వీళ్ళ దగ్గర లేరండి. వీళ్ళ దగ్గర ఏ కాడికి బూతులు మాట్లాడేవాళ్ళు, రౌడీయిజం చేసేవాళ్ళు, ఇసుక దందా చేసేవాళ్ళు, అక్రమ మద్యం వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు తప్ప చదువుకున్న విఘ్నులు ఎక్కడున్నారండి అక్కడ? సో నాకు తెలిసి వీళ్ళు ఖచ్చితంగా మా మేనిఫెస్టోని కాపీ కొట్టేస్తారు, అందులో డౌటే లేదు.
ఇప్పుడు ఐఆర్ఆర్ విషయానికి వస్తే, అంటే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు బాబు పైన ఉంది, ఇప్పుడు బాబుకు బెయిల్ వచ్చింది, అంటే దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే బెయిలే కదండి, నిర్దోషం చెప్పలేదు కదా, బెయిల్ మీద బయట ఉన్నాడు, తర్వాత ఏదైనా జరగచ్చు. అదే ఆంధ్రప్రదేశ్ పెట్టిన దౌర్భాగ్యం ఏంటంటే ప్రస్తుత ముఖ్యమంత్రి మీద కేసులు, ఆయన బెయిల్ మీదే ఉన్నాడు. ప్రధాన ప్రతిపక్ష నేత నేత ఆయన మీదే కేసులు, ఆయన బెయిల్ మీదే ఉన్నాడు. వీళ్ళిద్దరు ఎప్పుడు బెయిల్ క్యాన్సిల్ అయితే అప్పుడు ఇద్దరు జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళే. వీళ్ళని నమ్ముకుంటే ఆంధ్రప్రదేశ్ మునిగిపోయినట్టే. అందుకనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒకటే అభ్యర్థన చేస్తున్నా, ఇంత ముందు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఈ బెయిల్ మీద బయటకు బయట ఉన్న నాయకులను నమ్మి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టద్దు వీళ్ళ బెయిల్ కోసం. నిజాయితీతో నిజాయితీతో ముందుకొచ్చిన మా అధ్యక్షులైన శ్రీ వివి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న జై భారత్ పార్టీకి మద్దతు తెలపండి. రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా సుస్థిరమైన అభివృద్ధితో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో అందరూ భాగస్వాములు అవ్వండి. అంతేగాని మీ ఓటు వీళ్ళు బెయిల్ కాపాడుకునేదానికి ఉపయోగించుకోవద్దని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ముఖ్యమంత్రి గారికి బెయిల్ క్యాన్సిల్ అయితే జైలుకి వెళ్లాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు బెయిల్ క్యాన్సిల్ అయినా జైలుకి వెళ్లాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో జనాలు వీళ్ళ మీద అభిమానంతోనో ఇంకోలానో ఓటేస్తే వాళ్ళు జైలుకి వెళ్లకుండా కాపాడుక కాపాడుకునేదానికి వీళ్ళ ఓటు ఉపయోగపడుతుంది తప్ప రాష్ట్ర అభివృద్ధి కానే కాదు.